ఈ వీడియోలో కుందేళ్లు ఆహారంగా ఏం తింటాయి, ఎటువంటి ఆహారాన్ని మనం వాటికి ఇవ్వాలి అనే దాని గురించి తెలుసుకుందాం. కుందేళ్లు ఎక్కువ సంఖ్యలో మీరు పెంచేటట్లయితే ఒక షెడ్ ఏర్పాటు చేసుకుని దానికి ఒక ప్రొటెక్షన్ అనేది ఉండాలి. అదేవిధంగా షెడ్ ఏర్పాటు చేసుకున్నప్పుడు ఎక్కువ మోతాదుల్లో మనం కుందేళ్ళు పెంచుతాం కాబట్టి వాటికి సపరేట్గా ఒక పప్పు ధాన్యానికి చెందిన గడ్డి అనేది అందిస్తూ ఉండాలి. నార్మల్గా ఇంటి దగ్గర పెంచుకునేటట్లయితే గరిక ఇలాంటివి రోడ్డు పక్కన ఎక్కడైనా సరే కొంచెం కొంచెం పెరుగుతూ ఉంటాయి, తూటుగాడ ఇటువంటివి తీసుకొచ్చేసి మనం వేయొచ్చు. అలాగే ఇంట్లో ఉండే కూరగాయ వ్యర్థాలు ఇటువంటివన్నీ కూడా మనం ఇంట్లో పెంచుకునే వాటికి తక్కువ మోతాదులోనే కాబట్టి ఈజీగా అయిపోతుంది. క్యారెట్లు ఇలాంటివి తీసుకుంటూ ఉంటాయి. ఈ విధంగా గరిక, ఇలాంటి గరిక గడ్డి కూడా ఇంటి పక్కన ఎక్కడో ఒక చోట పెరుగుతూ ఉంటుంది. అటువంటిది తీసుకొచ్చి ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు మీరు వీడియోలో చూసేది హెడ్జ్ లూసన్. హెడ్జ్ లూసన్ అనేది ఒక సాగు చేసే పంటగా మనం దాన్ని ఎంచుకోవాలి. ఇప్పుడు జున్నుగడ్డి, పిల్లి పెసర ఇటువంటివి వేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క హెడ్జ్ లూసన్, లూసన్ ఇలాంటి grass పశువుల కోసం సపరేట్గా పెంచుతూ ఉంటారు. ఈ యొక్క మొక్క జాతికి చెందినటువంటి ఈ యొక్క పంట కుందేళ్లకు చాలా ఇష్టంగా ఆహారంగా తింటూ ఉంటాయి. కుందేళ్లకు మంచి ఆహారంగా, ప్రోటీన్ ఫుడ్గా కూడా ఈ యొక్క హెడ్జ్ లూసన్ని, లూసన్ని అందిస్తూ ఉంటారు. అలాగే పిల్లి పెసర ఇటువంటివన్నీ కూడా పప్పు జాతికి చెందిన మొక్కలు కాబట్టి వీటి నుంచి మంచి పౌష్టికాహారం అనేది వాటికి అందుతుంది. ఇటువంటిది సాగు చేస్తూ రోజుకి ఒక 250 గ్రామ్స్ చొప్పున మనం అందిస్తూ ఉండాలి. అంటే వెయిట్ కొలవాల్సిన పని లేదు. వాటికి ఉదయం, సాయంత్రం ఈ రెండు పూట్ల ఉదయం 8 గంటలకి, సాయంత్రం 4 గంటల టైంలో కొంచెం గడ్డి అనేది అందిస్తూ ఉంటే ఈ యొక్క కుందేళ్ళు మంచి ఆహారంగా తీసుకుంటూ ఎదుగుతూ ఉంటాయి. వాటితో పాటు అప్పుడప్పుడు దాణా కూడా అందిస్తూ ఉండాలి. ఆ దాణా అనేది ఎలా అనేది ఆ మిశ్రమాన్ని మనం మరొక వీడియోలో తెలుసుకుందాం. Please subscribe my channel. Thanks for watching till now.